సో మనకైతే జనరల్లో ట్రావెల్ చేయడమే పెద్ద సాహసం అనుకుంటే మళ్ళీ వీళ్ళతో పెద్ద పోరు. సో వీళ్ళు సౌండ్ రాకుండా మనం వచ్చేసి పనుకున్నట్టు యాక్షన్ అయితే చేయాలి. అయినా కానీ ఒక్కొక్కసారి లేపుతారు, పినీస్తో గుచ్చి మరీ లేపుతారు ఒక్కొక్కసారి. అప్పుడు మనకైతే ఆర్డర్ అయితే ఏం కావాలో మనకైతే ఆర్డర్ తీసుకుని మళ్ళీ వాళ్ళు అయితే తెచ్చేసారు. అంటే వాళ్ళ కాడ ఉండేది చెప్తారు, ఏది కావాలో మనం తీసుకోవాలంతే. ఎంతమంది అయితే ఉన్నారు, ఎంతమంది క్రౌడా క్రౌడ్ చూడండి ఎంతమంది అయితే ఉన్నారో.
Train number one three three five one Dhanbad Alleppey Express from Dhanbad to Alleppey will depart at its scheduled time at eleven hours thirty-five minute from platform number seven. गाड़ी संख्या।
సో హాయ్ గాయ్స్, ఈరోజు వచ్చేసి మనం వచ్చేసి ధన్బాద్ రైల్వే స్టేషన్ బయట అయితే ఉన్నాము. ధన్బాద్ రైల్వే స్టేషన్ వచ్చేసి మనకు జార్ఖండ్లో అయితే ఉంటుంది. మన the best railway station చెప్పుకోవచ్చు. ఇక్కడ కూడా ఇక్కడ నుంచి చూసుకుంటే మనకు దాదాపు రోజుకి ఒక లక్ష మంది అయితే ట్రావెల్ అయితే చేస్తారు. ఈ ధన్బాద్ రైల్వే స్టేషన్ వచ్చేసి మనకు దాదాపు నూట నలభై ఐదు సంవత్సరాల ఓల్డ్ అయితే ఉంది. సో ఈ రోజు మనం ట్రావెల్ చేసిన ట్రైన్ నెంబర్ వచ్చేసి one double three five one Dhanbad నుంచి అలపి వెళ్ళి బొకారో ఎక్స్ప్రెస్లో అయితే మనం అయితే ట్రావెల్ అయితే చేయబోతున్నాము. So one of the famous train అయిన బొకారో ఎక్స్ప్రెస్లో అయితే మనం అయితే ట్రావెల్ చేయబోతున్నాము. ఈ ట్రైన్ వచ్చేసి మనకు రెండు వేల ఐదు వందల ముప్పై కిలోమీటర్ అయితే ట్రావెల్ అయితే చేస్తుంది. దీనికి కనుక స్టాప్లు కానీ చూసుకుంటే దాదాపు ఎనభై ఒక్క స్టేషన్లు అయితే మన ట్రైన్కి అయితే హాల్టింగ్ అయితే ఉంటుంది. సో మన బొకారో ఎక్స్ప్రెస్ ట్రైన్ వచ్చేసి మనకు మార్నింగ్ పదకొండు ముప్పై ఐదుకి వచ్చేసి మనకు ధన్బాద్ నుంచి బయలుదేరి అలాగే మూడో రోజు మధ్యాహ్నం మూడు పదహైదుకంతా మనకు వచ్చేసి అలపికి అయితే చేరుకుంటుంది. సో ఈ రోజు ఆ ధన్బాద్ నుంచి అలపి వెళ్ళే బొకారో ఎక్స్ప్రెస్ ట్రైన్లో మనం వచ్చేసి ధన్బాద్ నుంచి నెల్లూరు వరకు జనరల్ కోచ్లో అయితే ట్రావెల్ అయితే చేయబోతున్నాము. సో నేనైతే ఫుల్ వరకు అయితే ట్రావెల్ చేద్దాం అనుకున్నా కానీ ఫస్ట్ మన తెలుగు రాష్ట్రం మొత్తం కంప్లీట్ చేసుకుంటే చాలు అనుకుంటాను నేను వచ్చేసి. సో అక్కడ వరకు అయితే నేనైతే కంప్లీట్ చేసుకుంటాను ధన్బాద్ నుంచి నెల్లూరు వరకు. సో ఈ ధన్బాద్ వచ్చేసి మనకు ఈస్ట్ సెంట్రల్ రైల్వే జోన్ కిందకైతే వస్తుంది.
సో ఈ ధన్బాద్ లాగా చూసుకుంటే మనకు వచ్చేసి బొగ్గు మైనింగ్ వచ్చేసి చాలా అంటే చాలా ఎక్కువైతే జరుగుతుంది.
సో మీరైతే ఎక్కడైతే చూసుకోవచ్చు, మనకైతే కొండల కింద మొత్తం లోడ్ అయితే ఎలా ఉండేది మొత్తం అయితే మనకైతే ఇక్కడైతే పెట్టారు చూడండి. అలాగే దాని పక్కన ఒక ట్రైన్ కూడా అయితే పెట్టున్నారు. సో మన ట్రైన్ నెంబర్ వచ్చేసి one double three five one. మన ట్రైన్ వచ్చేసి ఏడవ ప్లాట్ఫామ్లో అయితే ఉందంట, అక్కడికైతే వెళ్ళిపోదాము. మన ట్రైన్ వచ్చేసి పదకొండు ముప్పై ఐదుకి అయితే బయలుదేరుతుంది ధన్బాద్ నుంచి. సో ఈసారి మనం వచ్చేసి గేట్ నెంబర్ వన్ నుంచి అయితే ఎంట్రీ అయితే అవుతాము. సో ధన్బాద్లో కానీ చూసుకుంటే మనకు వచ్చేసి రిటర్న్ రూమ్ వచ్చేసి మనకు డార్మేటరీ వచ్చేసి డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే అయితే ఉంటుంది. అలాగే వచ్చేసి మనకు ఏసీ రూమ్ వచ్చేసి మనకు ఫైవ్ హండ్రెడ్ మాత్రమే అయితే ఉంటుంది. నేను వచ్చేసి ఏసీ రూమ్ అయితే తీసుకున్నాను, ఫైవ్ హండ్రెడ్ అయితే పడింది నాకు. సో నేనైతే వచ్చినాను, ఈరోజు మార్నింగ్ అయితే చెక్అవుట్ అయితే అయిపోతున్నాను. ట్వంటీ ఫోర్ అవర్స్కి మనకు వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. సో ధన్బాద్లో కానీ చూసుకుంటే మనకు వచ్చేసి ప్లాట్ఫామ్ టూలో వచ్చేసి మనకు గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్ అయితే ఉంది. సో ఈ స్పెషల్ గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్ వచ్చేసి మనకు ధన్బాద్ నుంచి జమ్మూ తవి వరకు అయితే ఉంది.
సో ధన్బాద్ జంక్షన్ లాగా చూసుకుంటే మనకు వచ్చేసి టోటల్గా వచ్చేసి ఏడు ప్లాట్ఫామ్లు అయితే ఉంటుంది ఇక్కడ. సో ఒక్కసారి ఏడు ప్లాట్ఫామ్స్ అయితే చూడండి, చాలా అంటే చాలా ఫుల్గా అయితే ఉన్నారు. సో ఒక్కసారి ప్లాట్ఫామ్ సెవెన్లో అయితే చూడండి, క్రౌడ్ అయితే మాత్రం ఒక రేంజ్లో అయితే ఉన్నారు, చాలా అంటే చాలా ఫుల్గా అయితే ఉన్నారు. చూద్దాం ట్రావెల్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో మొత్తం అయితే ఈ వ్లాగ్ అయితే మీకు అయితే కవర్ అయితే చేస్తాను. సో మన ట్రైన్ వచ్చేసి ధన్బాద్ నుంచి అలెప్పీ వరకు మనకు వచ్చేసి ఒక మెయిల్ ఎక్స్ప్రెస్గా తిరుగుతుంది. ఈ ట్రైన్ కానీ చూసుకుంటే మనకు వచ్చేసి డైలీ అయితే తిరుగుతుంది ధన్బాద్ నుంచి అలెప్పీ వరకు. సో ఈ ధన్బాద్ నుంచి అలెప్పీ వెళ్ళే బొకారో ఎక్స్ప్రెస్ కానీ చూసుకుంటే మనం చూసినప్పుడంతా ట్రైన్లో కానీ చూసుకుంటే చాలా అంటే చాలా ఫుల్ క్రౌడ్ అయితే ఉంటారు. సో ఈ రోజు కూడా అంతే క్రౌడ్ అయితే ఉన్నారు. చూద్దాము ట్రావెల్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో మొత్తం అయితే ఈ వ్లాగ్లో అయితే కవర్ చేస్తాను. సో ఈ అలప్పుజ ఎక్స్ప్రెస్ లాగా చూసుకుంటే మనకు వచ్చేసి ధన్బాద్లో అసలు రైల్వే స్టేషన్ బయట వచ్చేసి డీజిల్ అయితే ఫుల్గా అయితే ఉన్నారు. సో వాళ్ళు వచ్చేసి ఇప్పుడు వాళ్ళు చూసిన అర్థమైపోతుంది వీళ్ళైతే ఈ ట్రైన్కే వెళ్తారు అనేసి వాళ్ళని చూసి ఆపేసి ఎక్కడికి ఎక్కడికి అని అడిగేసి వాళ్ళకి డైరెక్ట్గా ఫైన్ రాపిచ్చేసి నువ్వు వెళ్ళి నేరుగా స్లీపర్లు అయితే కూర్చోవచ్చు అనేసి చెప్తున్నారు వాళ్ళు. సో అందువల్ల మనకు వచ్చేసి స్లీపర్ అయితే చాలా ఫుల్గా అయితే ఉంటుంది. సో వాళ్ళకైతే సీట్ అయితే ఉండదు కానీ మనకు వచ్చేసి వాళ్ళైతే రిజర్వేషన్ బోగిలు అయితే కూర్చోవచ్చు. సో ఒక్కసారి క్రౌడ్ అయితే చూడండి, చాలా అంటే చాలా ఫుల్గా అయితే ఉన్నారు. అండ్ ఇక్కడ అండ్ ఇక్కడ ఫ్రంట్లో అలాగే మనకు వచ్చి ఫ్రంట్లో కూడా చాలా అయితే చాలా ఫుల్గా అయితే ఉన్నారు అక్కడ కూడా. ఇంకా ట్రైన్ రావడానికి ఇంకా గంట టైం అయితే ఉంది, ఇంకా ఫుల్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది మన ట్రైన్కి. ఈ ట్రైన్లో స్లీపర్ క్లాస్ టికెట్ వచ్చేసి మనకు ధన్బాద్ నుంచి అలెప్పీ వరకు చూసుకుంటే మనకు వచ్చేసి దాదాపు ఎనిమిది వందల ముప్పై ఐదు రూపాయలు అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ కానీ చూసుకుంటే ఫైన్ అయితే రాపిచ్చినారు కదా, వాళ్ళకి వచ్చేసి ధన్బాద్ నుంచి కోయంబత్తూర్ వరకు చూసుకుంటే మనకు వచ్చేసి దాదాపు ఎనిమిది వందల రూపాయలు అయితే ఫైన్ అయితే వేసినారు వాళ్ళకి. సో వాళ్ళకైతే సీట్ అయితే ఉండదు కానీ స్లీపర్ అయితే ట్రావెల్ అయితే చేయొచ్చు. సో నేను వచ్చేసి ధన్బాద్ నుంచి చెన్నై సెంట్రల్ వరకు అయితే టికెట్ అయితే తీసుకున్నాను. సో మనం ట్రావెల్ చేసే కిలోమీటర్స్ అంటే పదిహేడు వందల డెబ్బై ఏడు కిలోమీటర్ అయితే ట్రావెల్ చేస్తున్నాము. సో నేను వచ్చేసి నెల్లూరులో అయితే దిగిపోతాను. సో టికెట్ ఫేర్ వచ్చేసి మనకు నాలుగు వందల పదహైదు రూపాయలు అయితే పడింది ఒక పర్సన్కి. సో ఒక్కసారి క్రౌడ్ అయితే చూడండి, చాలా అంటే చాలా ఫుల్ అయిపోయారు. ఇంకా ట్రైన్ బయలుదేరడానికి ఇంకా దాదాపు మనకు వచ్చేసి హాఫ్ అన్ అవర్ అయితే ఉంది. ఇంకా మనకైతే ట్రైన్ అయితే ఇంకా అయితే రాలేదు, ఇప్పుడేమో తీసుకొస్తాను నాకు తెలిసి. సో మన ట్రైన్ సో మన ట్రైన్ వచ్చేసి మనకు అక్కడైతే మనకు పార్కింగ్ ఏరియా అయితే ఉంటుంది, అక్కడ నుంచి అయితే తీసుకుని రావాలి. ట్రైన్ అయితే మాత్రం క్రౌడ్ అయితే మాత్రం చాలా అంటే చాలా ఫుల్గా అయితే ఉన్నారు. సో ఈ ట్రైన్ వచ్చేసి మనకు ధన్బాద్ నుంచి అలెప్పీ వెళ్ళినప్పుడు ఎన్ని స్టేట్ టచ్ అవుతుంది తెలుసా. ఈ ట్రైన్ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి మనకు జార్ఖండ్ నుంచి స్టార్ట్ అయ్యి నెక్స్ట్ వచ్చేసి స్టేట్ వచ్చేసి మనకు ఒడిశా అయితే ఉంటుంది. ఆ తర్వాత మన ట్రైన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అయితే వస్తుంది. ఆ తర్వాత మన ట్రైన్ వచ్చేసి తమిళనాడు ట్రైన్ అవుతుంది. ఆ తర్వాత మన ట్రైన్ వచ్చేసి కేరళకి అయితే లాస్ట్ స్టాప్ అయితే ఉంటుంది. మొత్తం ఐదు స్టేట్ అయితే టచ్ అవుతుంది ట్రైన్ కానీ చూసుకుంటే. సో మన ట్రైన్ ఎన్ని నగరాలు కానీ చూసుకుంటే ఏప్రిల్ ఫస్ట్ పంతొమ్మిది వందల యాభై ఆరులో అయితే స్టార్ట్ చేసినారు. ఈ ట్రైన్ ఓల్డ్ కానీ చూసుకుంటే దాదాపు యాభై ఆరు సంవత్సరాల ఓల్డ్ అయితే ఉంది. సో మన ట్రైన్ అయితే వచ్చేస్తుంది ప్లాట్ఫామ్ సెవెన్కి అయితే beautiful W P seven locomotive. And ఇటు సైడ్ క్రౌడ్ అయితే చూడండి ఎంతమంది అయితే ఉన్నారు, ఎంతమంది క్రౌడా క్రౌడ్ అయితే చూడండి ఎంతమంది అయితే ఉన్నారు. ఈ రోజు మనం పుల్ చేసే లోకోమోటివ్ ఏదో తెలుసా, డబ్ల్యూపీ సెవెన్ లోకోమోటివ్ అయితే మనల్ని అయితే పుల్ చేస్తుంది విశాఖపట్నం జంక్షన్ వరకు. విశాఖపట్నం జంక్షన్ కానీ చూసుకుంటే మనకు వచ్చేసి లోకో రివర్సల్ అయితే ఉంటుంది. సో ఈ లోకోమోటివ్ కానీ చూసుకుంటే మనకు వచ్చేసి east central railway zone locomotive ఇది.
సో ఫ్రంట్లో కానీ చూసుకుంటే మనకైతే క్రౌడ్ అయితే మాత్రం చాలా అంటే చాలా ఫుల్గా అయితే ఉన్నారు చూడండి. సో ట్రైన్ బయలుదేరే ప్లేస్ కాబట్టి మనకు వచ్చేసి ప్లేస్ అయితే దొరికిపోతుంది. అనగా ఆ కోచ్ నుంచి ఈ కోచ్కి వచ్చే కొద్దికి ప్లేస్ అయితే చూడండి ఎంత ఖాళీగా అయితే ఉందో. సో మొత్తం వచ్చేసి మనకు రాంచీ జంక్షన్లో ఫుల్ అయిపోతుంది. పర్లేదు, ఇక్కడైతే మనకైతే లైట్గా అయితే ఉంది. సో మనకైతే బ్యాక్ సైడ్ అయితే ఉందాం, ఇక్కడైతే ప్లేస్ ఏమైనా దొరుకుతుందో చూద్దాం ఒకసారి. సో ఫ్రంట్లో కానీ చూసుకుంటే క్రౌడ్ అయితే మాత్రం చాలా ఫుల్గా అయితే ఉన్నారు. బట్ ఈ కోచ్ మొత్తం అయితే ఖాళీగా అయితే ఉంది. ఇక్కడైతే ఖాళీగా ఉంది, ఇక్కడైతే తీసుకునేస్తాను నేను. సో ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి మనకు ధన్బాద్ నుంచి అలపోజా వెళ్ళేటప్పుడు one double three five one. అదే అలపోజా నుంచి ధన్బాద్కి వచ్చేటప్పుడు ఈ ట్రైన్ నెంబర్ కానీ చూసుకుంటే one double three five two. So మన వాళ్ళు అయితే అల్పి అని పిలుస్తారు, వీళ్ళైతే అలపోజా అని పిలుస్తున్నారు. సో మనం వచ్చేసి ఎప్పుడు జనరల్కి వచ్చినా కానీ ఈ ఫస్ట్ ప్లేస్ అయితే అసలు తీసుకోము. సో ఎందుకంటే ఎక్కిన వాళ్ళు ఇక్కడే వస్తారు, ఖాళీగా ఉందని జరుకోమంటారు, చాలా ఇబ్బంది అయిపోతుంది. అలాగే ఇది కూడా డేంజరే, ఒక్కోసారి రాబో అంటే ఇక్కడైతే కొంతమంది అంటే కొంతమంది రారు, కానీ కొంతమంది అయితే వస్తారు. సో ఇదైతే బెస్ట్. ఇక్కడ దాకా కొంతమంది చూసుకొని అయితే గమనైతే ఎక్కడైనా పోతారు, అక్కడ కొనుక్కుంటే ఎవరైతే రారు. సో మనకు ఆ రూట్ ఉంది కదా, ఆ రూట్ వచ్చేసి మనకు హౌరా నుంచి గయా వెళ్ళే రూట్ అదంతా. కొన్ని న్యూఢిల్లీ వెళ్ళాలనుకున్న కొన్ని ట్రైన్లు వచ్చేసి మనకు అటు సైడ్ నుంచి అయితే వెళ్ళిపోతుంది. సో మన ట్రైన్ వచ్చేసి ఆన్ టైంకి వచ్చేసి మనకు ధన్బాద్ జంక్షన్ నుంచి తీయన్నాడు. రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి డిహెచ్ఎన్. సో మన ట్రైన్ కానీ చూసుకుంటే టోటల్గా జనరల్ కోచ్ వచ్చేసి మొత్తం ఫ్రంట్ వచ్చేసి మొత్తం నాలుగు కోచ్లు అయితే ఉంటుంది. అలాగే బ్యాక్ సైడ్ అయితే జనరల్ కోచ్లు అయితే ఉండవు దీనికి. యాక్చువల్గా వచ్చేసి మనకు ఫ్రంట్ రెండు బ్యాక్ రెండు పెట్టాలి, కాకపోతే ఈ ట్రైన్కి వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ పెట్టకుండా మొత్తం ఫ్రంట్ అయితే పెట్టేస్తున్నారు. అలాగే స్లీపర్ విషయానికి వస్తే దీనికి వచ్చేసి దాదాపు ఆరు కోచ్లు స్లీపర్ కోచ్ అయితే ఉంటుంది. అండ్ అలాగే మనకు వచ్చేసి థర్డ్ ఏసీ వచ్చేసి మొత్తం ఆరు కోచ్లు అయితే ఉంటుంది. అలాగే సెకండ్ ఏసీ వచ్చేసి మొత్తం రెండు కోచ్లు అయితే ఉంటుంది. అలాగే ఫస్ట్ క్లాస్ అయితే దీంతో వచ్చేసి ఒకటి కోచ్ అయితే ఉంటుంది. సో ఇదంతా చూస్తున్నారు కదా, ఇదంతా వచ్చేసి మనకు ఆ బొగ్గు మైనింగ్స్ ఇవంతా. సో ఇక్కడైతే మనకు బొగ్గు మైనింగ్స్ చాలా ఎక్కువ అయితే ఉంటుంది ఇంకొంచెం. సో ఇక్కడైతే చూసుకోవచ్చు మనకైతే కొండలు మొత్తం తవ్విన మట్టి ఇదంతా మొత్తం మనకు వచ్చేసి బొగ్గు అంతా కింద అయితే దొరుకుతుంది. దానివల్ల ఇదంతా తీసిన మట్టి ఇదంతా. సో ప్రస్తుతానికి మన ట్రైన్లో స్లీపర్లా కొంచెం మొత్తం క్రౌడ్ అయితే ఇలాగైతే ఉంది. ఇంకా పోను పోను మనకైతే ఫుల్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది.
సో మన ట్రైన్ ఇనాగ్రల్గా చూసుకుంటే ఈ ట్రైన్ వచ్చేసి మనకు ఏప్రిల్ ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఆరులో అయితే స్టార్ట్ అయితే చేసినారు. ఈ ట్రైన్ ఓల్డ్ కానీ చూసుకుంటే దాదాపు యాభై తొమ్మిది సంవత్సరాల ఓల్డ్ అయితే ఉంది. సో ఈ ట్రైన్ కోసం మన ట్రైన్ అయితే పక్కన అయితే పెట్టినారు. దాదాపు హాఫ్ అన్ అవర్ అయితే పక్కన అయితే పెట్టినారు. ఏం ట్రైన్ చూద్దాం. ఇది నాకు తెలిసి అలపి నుంచి ధన్బాద్ వచ్చి బొకారో ఎక్స్ప్రెస్ ట్రైన్ ఉంది అనుకుంటా. అదే ట్రైను ధన్బాద్ అలపూజ. ఇప్పుడు వచ్చేసి మనకు అలపూజ నుంచి ధన్బాద్కి అయితే వెళ్ళిపోయింది. ఈ ట్రైన్ వచ్చేసి దాదాపు టూ అవర్స్ లేట్లో అయితే నడుస్తుంది. ఆ ట్రైన్ వచ్చేసి మొత్తం జర్నీ కంప్లీట్ చేసుకుని ధన్బాద్కి అయితే వెళ్తుంది. మనం అయితే జర్నీ అయితే స్టార్ట్ చేసినాము. సో ఒక్కసారి చూడండి, అక్కడ నుంచి బొగ్గు తీసిందంతా ఇక్కడ ట్రైన్లోకి అయితే ఎక్కిస్తున్నారు. సో మనకైతే ఇక్కడ నుంచి అయితే మొత్తం అయితే ట్రైన్లోకి అయితే ఎక్కిస్తున్నారు. ఇదంతా మొత్తం బొగ్గే. సో అక్కడ చూసుకోవచ్చు, మనకైతే ఒక లోయ లాగా ఉంది కదా, ఆ లోయ లోపల నుంచి మనకైతే బొగ్గు అయితే వచ్చేసి బయటకు అయితే తీస్తున్నారు. సో ఇక్కడైతే మీరు క్లారిటీగా అయితే చూసుకోవచ్చు, మనకైతే బొగ్గు అయితే లోడింగ్ అయితే చేస్తున్నారు. సో ఇక్కడ కూడా మన ట్రైన్ జనరల్గా అయితే కొంచెం ఫ్రంట్ అయితే ఉన్నారు, ఫుల్ క్రౌడ్. సో ఈ జార్ఖండ్ కానీ చూసుకుంటే మనకు వచ్చేసి సగం సగం వచ్చేసి మనకు కొండలే చాలా ఎక్కువ అయితే ఉంటుంది. అండ్ అలాగే ఇక్కడ చూసుకుంటే మనకు వచ్చేసి మైనింగ్స్ అయితే చాలా ఎక్కువ అయితే జరుగుతుంది, బొగ్గు మైనింగ్ కానీ నుంచి అలాగే స్టీల్ మైనింగ్ కూడా. ఇప్పుడే మనం వచ్చేసి చిన్న రివర్ అయితే క్రాస్ అయితే చేస్తున్నాము. సో మన ట్రైన్ వచ్చేసి చంద్రపూర్ రైల్వే స్టేషన్ నుంచి అయితే బయలుదేరిపోయింది. క్రౌడ్ అయితే మొత్తం ఒక రేంజ్లో అయితే ఎక్కినారు. అండ్ దీని తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు బొకారో స్టీల్ సిటీ. సో ఇక్కడ కనబడుతుంది ఇదంతా వచ్చేసి మనకు స్టీల్ ఫ్యాక్టరీ ఇదంతా కూడా. So welcome to Bokaro steel city. So ఇక్కడ కూడా సో ఇక్కడ కూడా మనకు వచ్చేసి క్రౌడ్ అయితే కొంచెం ఫుల్గా అయితే ఉన్నారు.
సో ఇక్కడ మన ట్రైన్ స్టాప్ కానీ చూసుకుంటే దాదాపు పది నిమిషాలు స్టాప్ అయితే ఉంటుంది ఇక్కడ. సో ఇక్కడ చూస్తున్నారు మొత్తం వీళ్ళంతా జనరల్కే చాలా అంటే చాలా ఫుల్గా అయితే ఉన్నారు. సో ఇక్కడ కానీ చూసుకుంటే మనకు వచ్చేసి దాదాపు రోజుకి రెండు వందల టన్నులు పైగా అయితే మనకైతే స్టీల్ అయితే బయటకు అయితే తీస్తారు. సో మన ట్రైన్ వచ్చేసి దాదాపు పది నిమిషాలు లేట్గా అయితే వచ్చింది. సో ఇక్కడ స్టాప్ కానీ చూసుకుంటే మనకు వచ్చేసి పది నిమిషాలు స్టాప్ అయితే ఉంటుంది. So Bokaro steel city railway station code వచ్చేసి బీకేఎస్సి. సో మన ట్రైన్లో ఫుల్ అయ్యేది వచ్చేసి మనకు రాంచీ జంక్షన్ అలాగే హతియాల అయితే ఫుల్ అవుతుంది. సో ఇక్కడంతా కొంచెం లైట్గా అయితే ఫుల్ అవుతుంది మనకు. సో ఒక్కసారి కొండల లొకేషన్ చూడండి, మొత్తం అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. వేవ్స్ అయితే మొత్తం అదిరిపోయింది. సో మనకు జార్ఖండ్ స్టేట్లో కానీ చూసుకుంటే మనకు వచ్చేసి కొండలు అయితే చాలా ఎక్కువ అయితే ఉంటుంది. సో ఇప్పుడు కరువు తీసుకునేది మన ట్రైన్ వచ్చేసి నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. మనకి ఇంజిన్ ఫ్రంటే ఉంది కాబట్టి ఏమైతే కాదు సరిగ్గా అయితే కనిపించలేదు. ఒకసారి బ్యాక్ తిప్పుతాను చూడండి, వేవ్స్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. సో ఇక్కడ నిలబడుతుంది కదా, ఈ ఘాట్ సెక్షన్ మొత్తం వచ్చేసి మనకు గంగా ఘాట్ సెక్షన్ ఇవంతా. వేవ్స్ అయితే మొత్తం చాలా అంటే చాలా నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. ఆ ట్రైన్ కర్వ్స్ అవంతా కూడా చాలా అంటే చాలా సో నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. ఘాట్ సెక్షన్ జరుగుతుంది మొత్తం కొండలు కదా, లొకేషన్ కూడా చాలా అంటే చాలా నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. అలాగే కర్వ్స్ కూడా చాలా అంటే చాలా నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది.
సో ఈ గూడ్స్ కానీ చూసుకుంటే మనకు వచ్చేసి వెనకాల లోకోమోటివ్ చూడండి, బ్యాంకర్ లోకోమోటివ్. ఈ పక్క మొత్తం ఘాట్ సెక్షన్ కదా మనకు వచ్చేసి బ్యాక్ పుల్ చేసేదానికి. సో ఒక్కసారి ఈ పక్క లొకేషన్ చూడండి, అదిరిపోయింది, నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది Ganga ghat section area. To Ranchi junction railway station code వచ్చేసి ఆర్ఎన్సి. జంక్షన్లో మనకు వచ్చేసి క్రౌడ్ కూడా చాలా అంటే చాలా ఫుల్గా ఎక్కుతారు ఇక్కడ. వచ్చేసి జార్ఖండ్కి రాజధాని వచ్చేసి మనకు రాంచీ. ఈ జంక్షన్ వచ్చేసి మనకు సౌత్ ఈస్టర్న్ రైల్వే జోన్ కిందకైతే వస్తుంది. చూసుకుంటే మనకు వచ్చేసి టోటల్గా వచ్చేసి మనకు ఎనిమిది ప్లాట్ఫామ్లు అయితే ఉంటుంది. వచ్చేసి రాంచీ జంక్షన్ నుంచి అయితే బయలుదేరిపోయింది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు హతియా. ఇక్కడ నుంచి దాదాపు మనకు వచ్చేసి ఏడు కిలోమీటర్ మాత్రమే అయితే ఉంటుంది. డిలే కానీ చూసుకుంటే దాదాపు ఇరవై ఒక నిమిషం డిలే అయితే ఉంది. సో రాంచీలో కానీ చూసుకుంటే మనకు వచ్చేసి కేబుల్ బ్రిడ్జ్ అయితే రెడీ అయితే చేస్తున్నారు. ఇంకా అయితే మనకైతే కంప్లీట్ అయితే అవ్వలేదు. Come to Hatia railway station code వచ్చేసి హెచ్టిఈ. సో ఇక్కడ మన ట్రైన్ స్టాప్ కానీ చూసుకుంటే ఫైవ్ మినిట్స్ అయితే ఉంటుంది. సో ఇక్కడ కూడా మనకు వచ్చేసి క్రౌడ్ అయితే మాత్రం చాలా ఫుల్గా అయితే ఎక్కుతారు. కానీ చూసుకుంటే కొంచెం ఫుల్గా అయితే ఉన్నారు.
ఒక్కసారి క్రౌడ్ అయితే చూడండి, మామూలుగా లేదు, చాలా అంటే చాలా ఫుల్గా అయితే ఉన్నారు. హోటల్లో కానీ చూసుకుంటే మనకు వచ్చేసి ఫుడ్కి ఏం ఇబ్బంది ఏం లేదు. సో మనకు వచ్చేసి ప్యాంట్రీ కారే వాళ్ళైతే వచ్చేసి మనకైతే ఆర్డర్ అయితే ఏం కావాలో మనకైతే ఆర్డర్ తీసుకుని మళ్ళీ వాళ్ళైతే తెచ్చేసారు. అంటే వాళ్ళ కాడ ఉండేది చెప్తారు, ఏది కావాలో మనం తీసుకోవాలంతే. ఒకసారి మా ట్రైన్లో జనరల్ అయితే చూడండి, క్రౌడ్ అయితే మొత్తం కొంచెం ఫుల్గా అయితే ఉన్నారు. ఇంకా పోను పోను మనకైతే ఫుల్ అయ్యే ఛాన్స్ ఇంకా ఫుల్గా అయితే ఉంది. ఈయనెవరో చూడండి, వేణైతే వాయిస్తున్నాడు. పెట్టిన వెజ్ థాలీ అయితే మనకైతే వచ్చేసింది. రోటీ, సబ్జీ, ఇది వచ్చి డాలు, ఇది వచ్చేసి రైస్. వంద రూపాయలు దీని కాస్ట్ వచ్చేసి. సో మన ట్రైన్ వచ్చేసి రావులకెలా జంక్షన్కి అయితే వచ్చేసింది. ఇక్కడ స్టాప్ కానీ చూసుకుని మనకు వచ్చేసి ఎనిమిది నిమిషాలు స్టాప్ అయితే ఉంటుంది మన ట్రైన్కి. సో దాదాపు మన ట్రైన్ వచ్చేసి పదమూడు నిమిషాలు లేట్గా అయితే వచ్చింది ఇక్కడికి. ఇక్కడ జంక్షన్ నుంచి మనకు కాల్ చూసుకుంటే టాటానగర్ బిలాస్పూర్ లైన్ అయితే ఉంటుంది. అలాగే వచ్చేసి మనకు నాగ్పూర్ ముంబై వెళ్ళే లైన్ అయితే ఉంటుంది. అదే చూసుకోవచ్చు, మనకైతే జనరల్ అయితే మామూలుగా లేదు, కొంచెం ఫుల్ అయిపోయింది జనరల్ కానీ చూసుకుంటే. ఇంకా పోను పోను మన ట్రైన్కి అయితే ఎక్కే వాళ్ళు చాలా ఫుల్గా అవుతుంటారు. అలాగే సంబల్పూర్లో ఎక్కే వాళ్ళు కూడా చాలా ఫుల్గా అయితే ఉంటారు. ఇక్కడ చూడండి క్యూ లైన్ కూడా వేసి ఉంటారు. ఇక్కడ జంక్షన్లో కానీ చూసుకుంటే మనకు వచ్చేసి టోటల్గా వచ్చేసి ఏడు ప్లాట్ఫామ్లు అయితే ఉంటుంది. స్టేషన్ కూడా వచ్చేసి ఆర్ఓయు. సో ఇంతటితో మన జర్నీ వచ్చేసి దాదాపు మూడు వందల ముప్పై తొమ్మిది కిలోమీటర్లు కంప్లీట్ చేసుకున్నాము. సో వీళ్ళు సౌండ్ రాకుండా మనం వచ్చేసి పనుకున్నట్టు యాక్షన్ అయితే చేయాలి. అయినా కానీ ఒక్కొక్కసారి లేపుతారు, పినిస్తో గుచ్చి మరీ లేపుతారు ఒక్కొక్కసారి. అప్పుడైతే నరకం అయితే అనుభవించాలి మనం అయితే. సో మనకైతే ఒక ట్రాన్స్లేటర్ వచ్చింది. అసలు డబ్బులు లేదని పది రూపాయలు ఇచ్చినా కానీ తీసుకోలేదు. ఆ జోబులో డబ్బు తీసాను మొత్తం అంటే జోబులో నుంచి మొత్తం అయితే పెరుకునేసింది. ఇక్కడ నుంచి నలభై రూపాయలు ఉందంటే దాదాపు నలభై రూపాయలు మొత్తం అంటే పెరుకునేసింది. ఆ ట్రైన్ వచ్చేసి సంబల్పూర్ జంక్షన్కి అయితే వచ్చేసింది. దాదాపు మన ట్రైన్ డిలే కానీ చూసుకుంటే తొమ్మిది నిమిషాలు డిలే అయితే ఉంది. సంబల్పూర్ జంక్షన్కి మన ట్రైన్ వచ్చేసి పది ముప్పై ఐదుకి అయితే వచ్చింది.
లోపల కానీ చూసుకుంటే మనకైతే జనరల్ కోసం చూడండి, క్రౌడ్ అయితే మొత్తం చాలా అంటే చాలా ఫుల్గా అయితే ఉన్నారు ఫ్రంట్ సైడ్లో. అంటే మర్చిపోయినా మన ట్రైన్ వచ్చేసి రౌర్కెలా జంక్షన్కి వచ్చినప్పుడే మనకు వచ్చేసి మన ట్రైన్ వచ్చేసి ఒడిశాకి అయితే ఎంటర్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనకు ఈస్ట్ కోస్ట్ రైల్వే జోన్ కిందకైతే వస్తుంది. కోడ్ వచ్చేసి ఎస్బిపి. సో మన ట్రైన్ వచ్చేసి బొబ్బిలి జంక్షన్కి అయితే వచ్చింది, బయలుదేరిపోయింది. బొబ్బిలి జంక్షన్ నుంచి బయలుదేరినాక నెక్స్ట్ వచ్చేసి మనకు విజయనగరం. విజయనగరంలో కానీ చూసుకుంటే మనకు వచ్చేసి ఈ లైన్ ఉంది కదా, ఇది వచ్చేసి మనకు హౌరా చెన్నై మెయిన్ లైన్లు ఇవి. అండ్ మనం వచ్చింది వచ్చేసి వచ్చేసింది విజయనగరం సంబల్పూర్ మెయిన్ లైన్లు ఇవి. So welcome to Vizianagaram. Railway station code వచ్చేసి విజెడ్ఎం. చూసుకుంటే మనకు వచ్చేసి తిరుపతి పూరి ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే ఉంది. ఇప్పుడు తిరుపతి నుంచి పూరికి అయితే వెళ్తుంది. సో తిరుపతి పూరి ఎక్స్ప్రెస్ ట్రైన్లో జనరల్ అయితే మాత్రం ఒక రేంజ్లో అయితే ఉన్నారు క్రౌడ్ అంతా చూసుకోవచ్చు. విజయనగరం జంక్షన్కి మన ట్రైన్ వచ్చేసి దాదాపు ఇరవై నాలుగు నిమిషాలు ముందుగా అయితే వచ్చేసింది.
మూడు మూడు ఐదు ఒకటి ధన్బాద్ అలెప్పీ బొకారో ఎక్స్ప్రెస్ ఒకటవ నంబర్ ప్లాట్ఫామ్ పై ఉన్నది.
జంక్షన్ నుంచి బయలుదేరినాక నెక్స్ట్ వచ్చేసి మనకు కొత్త వలస జంక్షన్. ట్రైన్ వచ్చేసి నాలుగు నిమిషాలు లేట్గా వచ్చేసి మనకు కొత్త వలస జంక్షన్కి అయితే వచ్చేసింది. ఈ కొత్త వలస జంక్షన్ నుంచి మనకు అరకు వెళ్ళడానికి ఒక సపరేట్ లైన్ అయితే ఉంటుంది. రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి కేటీవీ. జంక్షన్ నుంచి బయలుదేరిన నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు సింహాచలం.
Welcome to Simhachalam. Railway station code వచ్చేసి ఎస్సిఎం. సో మనకు ప్లాట్ఫామ్ అయితే ఆపకైతే వచ్చింది. అండ్ ప్లాట్ఫామ్ టూలో కానీ చూసుకుంటే క్రౌడ్ అయితే మాత్రం చాలా ఫుల్గా అయితే ఉన్నారు. సో మనం వచ్చేసి సింహాచలం నుంచి అయితే బయలుదేరిపోయింది కదా. నెక్స్ట్ స్టాప్ వచ్చి మనకు Visakhapatnam junction. Welcome to Visakhapatnam junction. Railway station కూడా వచ్చేసి విఎస్కేపి. సో ఇక్కడ చూసుకోవచ్చు మనకైతే సికింద్రాబాద్ విశాఖపట్నం గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే ఉంది. సో మన ట్రైన్ వచ్చి ప్లాట్ఫామ్ త్రీకి అయితే వచ్చింది. జంక్షన్కి మన ట్రైన్ వచ్చేసి ఐదు నిమిషాల ముందుగా అయితే వచ్చేసింది. సో ఇక్కడ స్టాప్ వచ్చేసి మనకు ఇరవై ఐదు నిమిషాలు అయితే ఉంటుంది. ఆఫీస్ స్టాప్ వచ్చేసి మనకు ఇరవై నిమిషాలు. సో విశాఖపట్నం చూసుకుంటే మనకు వచ్చి క్రౌడ్ కూడా కొంచెం లైట్గా అవుతున్నారు మన ట్రైన్కి. వచ్చేసి విశాఖపట్నంలో అయితే ఎండ్ అయితే చేస్తున్నాం. ఎండ్ అయితే కాదు, ఇంకా నెక్స్ట్ పార్ట్ అయితే వస్తుంది. సో అది వచ్చేసి విశాఖపట్నం నుంచి నెల్లూరు వరకు అయితే పెడతాను, లేదంటే చెన్నై వరకు అయినా పెడతాను.